హలో వీవర్స్, ఈరోజు మీకు చూపించబోయే రెసిపీ ఏంటో తెలుసా? కమ్మగా ఎంతో రుచిగా ఉండే గుంత పొంగనాలు. చల్ల చల్లని సాయంత్రం వేళ ఇలా గుంత పొంగనాలు చేసుకుంటే ఉంటుంది. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కూడా ఇలా గుంత పొంగనాలు చేసుకొని తింటే అబ్బబ్బా, చూస్తుంటే నోరూరిపోతుంది కదా. మరి ఇంకెందుకు ఆలస్యం, నేను చెప్పే ప్రాసెస్లో ఈ గుంత పొంగనాలు చాలా ఈజీగా చేసేయండి. మరి ఇక్కడ చూస్తున్నారు కదా, నేనైతే ప్రిపేర్ చేసుకున్న ఈ దోశ పిండిని గిన్నెలోకి వేసుకున్నా అనమాట. ఎప్పుడూ కానీ మనం గుంత పొంగనాలు చేసేటప్పుడు ఫ్రెష్గా గ్రైండ్ చేసుకున్న పిండి కాకుండా గ్రైండ్ చేసుకున్న 2-3 రోజుల తర్వాత పిండిని మనం గుంత పొంగనాలకి యూజ్ చేస్తే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. కాబట్టి మీరు కూడా అలాగే చేయండి. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఆ పిండిలోకి సరిపడంత సాల్ట్ వేసుకొని ఇలా మొత్తం కలిసేట్టు కలుపుకోవాలి. తరువాత స్టవ్ మీద కడాయి పెట్టుకొని అందులోకి 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకుని, ఆయిల్ వేడయ్యాక కొద్దిగా మినపప్పు, కొద్దిగా శనగపప్పు, కొద్దిగా జీలకర్ర, కొద్దిగా ఆవాలు వేసుకుని దోరగా వేగిన తరువాత అందులోకి సన్నగా తరిగిన 6-7 పచ్చిమిర్చి అందులోకి వేసుకుందాం. వేసుకున్న తరువాత అందులోకి 3 పెద్ద సైజు ఉల్లిగడ్డ తీసుకొని సన్నగా తరిగి అందులోకి వేసుకుందాం. తరువాత అందులోకి సన్నగా తరిగిన కొద్దిగా కరివేపాకు తరుగు, సన్నగా తరిగిన 1 కప్పు ఫ్రెష్ కొత్తిమీర తరుగు వేసుకొని పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని 5 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో వేయించుకుందాం. ఇక్కడ చూస్తున్నారు కదా, చక్కగా వేగిపోయింది. ఇప్పుడు మనం ఈ దోశ పిండిలోకి ఈ మిశ్రమాన్ని అందులోకి వేసుకొని మొత్తం కలిసేట్టు చక్కగా కలుపుకుందాం. చూస్తున్నారు కదా ఇలా. తరువాత మనం స్టవ్ మీద గుంత పొంగనాలు వేసే పెనం అందులోకి పెట్టుకొని ఇలా కొద్ది కొద్దిగా నూనె వేసుకున్న తరువాత ఈ కలుపుకున్న మిశ్రమాన్ని ఇలా ఒక్కొక్క స్పూన్ అందులోకి వేసుకుందాం. వేసుకున్న తరువాత మీడియం ఫ్లేమ్లో మాత్రమే రెండు వైపులా చక్కగా వేయించుకోవాలి. ఎంత బాగుంటాయో మాటల్లో చెప్పలేను. మీరు కూడా తప్పకుండా నేను చెప్పిన ప్రాసెస్లో ఇలా ట్రై చేయండి. మళ్ళీ మళ్ళీ తినాలనిపించేంత రుచిగా ఉంటాయన్నమాట. చూస్తున్నారు కదా, రెండు వైపులా చక్కగా వేగిపోయినాయి కాబట్టి ఇప్పుడు మనం వేడి వేడిగా సర్వ్ చేసుకుందాం. ఈ రెసిపీ మీరు కూడా తప్పకుండా చేస్తారని ఆశిస్తూ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.